షడ్రుచుల సమ్మేళనమే ఉగాది పండుగ అని Aryavysya Officials and Professional Association AVOPA అధ్యక్షులు, జయరాజ్ గ్రూప్ సంస్థల అధినేత తాడేపల్లి రాజశేఖర్ అభివర్ణించారు. ఈ మేరకు ఆవోపా, తమిళనాడు అన్నానగర్ ఆర్యవైశ్య సంఘాలు సంయుక్తంగా విశ్వావసునామ సంవత్సరం ఉగాది వేడుకలు ఆదివారం వైభవంగా జరుపుకున్నారు. చెన్నై టీ నగర్లోని ఓ హోటల్లో నిర్వహించిన ఈ వేడుకలకు తాడేపల్లి రాజశేఖర్ అధ్యక్ష ఉపన్యాసం చేస్తూ, ఆవోపా, అన్నానగర్ ఆర్యవైశ్య సంఘం సంయుక్తంగా ఉగాది వేడుకలు నిర్వహించుకోవటం ఆనందంగా ఉందన్నారు. మున్ముందు మరిన్ని సంఘాలు తమతో చేతులు కలపాలని ఆశాభావం వ్యక్తం చేశారు. నూతనంగా ఏర్పాటైన విభాగం కార్యవర్గ సభ్యులను పరిచయం చేస్తూ నిర్వాహకులు పదవీ ప్రమాణం చేయించారు. వేద పండితులు వారణాసి ఆంజనేయ శర్మ పంచాంగ పఠనం చేసి నూతన సంవత్సర విశేషాలు, ఆదాయ వ్యయాలను వివరించి ఆశీర్వదించారు. అనంతరం శ్రీ బాలా త్రిపుర సుందరి భరతనాట్యం పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు, ప్రత్యేకించి తరంగం ప్రేక్షకుల మన్ననలు అందుకున్నాయి. అన్నానగర్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, గోపురం అధినేత వైవి హరికృష్ణ మాట్లాడుతూ, ఆవోపాతో కలిసి ఉగాది వేడుకలు నిర్వహించుకోవడం ఆనందంగా ఉందన్నారు. చివరిగా నగరంలోని వివిధ వైశ్య సంఘాల నిర్వాహకులను సత్కరించుకోవడంతో పాటు వివిధ రంగాలలో విశిష్ట సేవలు చేస్తున్న ప్రముఖులు కెకే బాలు, మురళి, బిఎల్ కుమార్వేల్, పవిత్రలకు ఉగాది పురస్కారాలతో నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. కార్యదర్శి రంగనాథం శెట్టి స్వాగతం పలుకగా, సంయుక్త కార్యదర్శి ఏ సుధాకర్ వందన సమర్పణ చేశారు. ముందుగా ఉగాది పచ్చడితో సభ్యులకు ఆహ్వానం పలికారు. ఇందులో ఆవోపో కోశాధికారి పేర్ల రాధాకృష్ణ, అన్నానగర్ ఆర్య వైశ్య సంఘం కాశీ విశ్వనాథం, ఎస్వి ప్రసాదరావు, ఏ శ్రీనివాసులు, ఇంకా జయశ్రీ రాజశేఖర్, VN Harinath, doctor MV Narayana Gupta, KN Suresh Babu, CH Venkateswararao, Gemini timber Subbarao తదితరులు పాల్గొన్నారు.
It's indeed a very great honor to be conferred as a coveted honor to receive the Ugadi Celebration Award given by Arya Vaisya Officials and Professional Association Tamil Nadu in association with Anna Nagar Arya Vaisya Sangam. And the charitable activities engaged by this organization, it's worth mentioning. And so many charitable organizations they have formed in order to reach the society in general and their community in particular. And the type of focus they have given in allocating a percentage of their earning towards charitable activities is commendable, especially the scholarship for the meritorious students who want to pursue further studies, what they are giving, and then uplifting, enlightening and sharing the knowledge and inviting people and try to see that the best advantage of particular, sharing the knowledge which they are doing it through the association is also equally commendable. And getting such an award from such a illustrious organization, I feel it is a great honor. I have to thank the organization for that. Thank you very much.
జై తెలుగు తల్లి. ఆర్యవైశ్య అఫీషియల్ అసోసియేషన్ మరియు అన్నానగర్ ఆర్యవైశ్య అసోసియేషన్ తరపున ఈరోజు ఉగాది పండుగను బహు చక్కగా, చాలా బావుగా జరుపుకున్నారు. ప్రత్యేకంగా కల్చరల్ ప్రోగ్రామ్స్తో మరియు ఉగాది పురస్కారం, అవార్డ్స్ కొంతమందికి ఇచ్చారు. ఈ పురస్కారం వల్ల నెక్స్ట్ ఇంకా వర్క్ చేసే వాళ్ళకి మనం ఇంకా వర్క్ చేయాలని చెప్పే ఆశ వాళ్ళలో వస్తుంది. ఈరోజు ఇంత బాగా ఈ ప్రోగ్రాం ప్రజెంట్ చేసినందుకు అవోపా వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
Kumaravel. I am a recent entrant to this AVOPA and very happy to be one of the awardees and happy to see the functioning of this organization very well. The vision of our present president is very good. Whatever possible from my side, I will see that I am implementing most of his ideas.
నేను ఏల్చూరు సుధాకర్, ఆర్యవైశ్య అఫీషియల్ ప్రొఫెషనల్ అసోసియేషన్ తమిళనాడులో జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. ఈ ఆర్గనైజేషన్ వచ్చి నేటికి 69 ఏళ్ళుగా అయింది పుట్టి. దీంట్లో వచ్చి మెయిన్గా ఈ ఉగాది సెలబ్రేషన్స్ అనేది కంటిన్యూగా జరిపిస్తూ ఉంటాము ఇన్ని ఏళ్ళగా. ఈసారి కూడా అన్నానగర్ ఆర్యవైశ్య అసోసియేషన్ మాతోటి కలుసుకొని ఈ ఫంక్షన్ని ఇంత వైభవంగా జరిపిస్తూ ఉంటుంది. ఇదిదా ఫస్ట్ టైం మేము వచ్చి ఉగాది రోజే ఉగాది సెలబ్రేషన్స్ జరిపిస్తూ ఉన్నాము. దానికి ఇంతమంది క్రౌడ్ వచ్చిందని మాకు చాలా సంతోషంగా ఉంది.
నేను పేర్ల రాధాకృష్ణ, Treasurer of Aryavysya Officials and Professionals Association. గత 15 సంవత్సరములుగా నేను కోశాధికారిగా ఉన్నాను. చాలా సంవత్సరం సంతోషం. ఈ సంవత్సరము చాలా వేడుకగా ఉగాది సంబరాలు జరిగింది. ధన్యవాదాలు.
And my special mention of thanks to Mr. Rajsekhar sir, who is also a qualified cost accountant, who is a member of our profession, cost accountancy profession, and a person who always, willing to give his time, energy and resources for the benefit of the society at large.
Today, AVOPA organization has awarded awardees. It's quite encouraging because Nowadays, encouraging people is not happening. On the other hand, we only see the darker side of the people. So here is an organization, here are the members of the organization who are always on the lookout for professionals and officials who are well versed in the field. Really, we are happy that
నమస్కారం అండి. నా పేరు KN Suresh Babu, అవోపా executive committee member. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు అవోపా మరియు అన్నానగర్ ఆర్యవైశ్య సంఘం వారు సంయుక్తంగా ఉగాది వేడుకలు ఇక్కడ నిర్వహించారు. ఎంతో ఘనంగా జరిగినాయి. చాలామంది అటెండ్ అయ్యారు. మా ఊహలకు మించి అటెండ్ అయ్యారు. ఫంక్షన్ చాలా గ్రాండ్గా సక్సెస్ అయింది. ఈ కొత్త సంవత్సరంలో మన తెలుగు వారందరికీ ఎక్కడున్న ప్రపంచంలో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో నిండి ఉండాలని, వాళ్ళు చేపట్టిన ప్రతి పని విజయం అవ్వాలని, ఆరోగ్యంగా ఉండాలని, మంచి విజయాలు సాధించాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.
జై తెలుగు తల్లి. VR news channel ప్రేక్షకులకి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, Aryavysya Officials and Professionals Association మరియు అన్నానగర్ ఆర్యవైశ్య అసోసియేషన్ ఇరువురు కలిసి ఈ యొక్క ఉగాది కార్యక్రమాన్ని నిర్వహించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సాధారణంగా మన తెలుగువారికి ఈ నూతన సంవత్సరం అనేది ఈ సంవత్సరం మొత్తమే వాళ్ళకందరికీ సంతోషంగా అష్టైశ్వర్యాలతో వాళ్ళు వర్ధిల్లాలని కోరుతూ, మరి తెలుగు వాళ్ళందరికీ రానున్న కాలంలో మంచి భవిష్యత్తు రావాలని చెప్పి, ముఖ్యంగా తమిళనాడులో ఉన్న పరిస్థితుల్లో మంచి రాజకీయ పరిణామాలు వస్తుందని, దేశ రాజకీయాల్లోనూ ఈ సంవత్సరం మంచి పరిణామాలు వస్తూ తెలియజేసుకుంటూ, మరోసారి మీకు అందరికీ ఉగాది తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
నమస్కారం. ఈ రోజుల్లో మన యొక్క సాంస్కృతిక కళలైనటువంటి భరతనాట్యం, సంగీతం లాంటి కళలకి ముఖ్యత్వం ఇస్తున్నటువంటి అవోపా అనేటువంటి అన్నానగర్ ఆర్యవైశ్య సంఘం వాళ్ళు ఈ రోజున మా యొక్క బాలా త్రిపుర సుందరి భరతనాట్య స్కూల్ యొక్క ఒక కార్యక్రమాన్ని మాకు కలగజేశారు. అటువంటి సందర్భంలో అది కూడా ఏ రోజు అంటే ఈరోజు చాలా సుదినం, ఎటువంటి శుభకరమైనటువంటి ఒక రోజు, మన తెలుగు వారందరికీ ఉగాది రోజు. అటువంటి రోజున ఇటువంటి ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు కలుగజేసి అందులో మా చిన్నారుల చేత భరతనాట్య ప్రదర్శన చేయించి ఈ సాంస్కృతిక వాల్యూల గురించి చాలా ఎంతో చక్కగా చెప్పారు. అటువంటి సంఘానికి మేము ఎంతో రుణపడి ఉంటాం. Thank you so much for Rajasekhar sir and Mrs. Rajasekhar sir for having given us one wonderful opportunity. Thank you. Our students who are all participated are Mrudula Hasini and Bhargavi and Atmika. They are all participated. They also felt happy and joining me and to share their happy for their wonderful opportunity on this occasional day Ugadi to perform our cultural ideas, cultural dance program. Thank you. Namaskaram.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
I was nominated for an awardee by the AVOPI, and I heartfully thank Mr. Rajshekhar sir and his wife Jayashree madam for this. They encourage a lot and they encourage youth to come to entrepreneurship rather than working under somebody. So I really initiate this cause. Thank you.
Ugadi శుభాకాంక్షలు. అవోపా ఆర్యవైశ్య ప్రొఫెషనల్ అసోసియేషన్ ఇవాళ ఉగాది అవార్డ్ ఫంక్షన్ చేసాము. అందులో మంచి డ్యాన్స్ ప్రోగ్రామ్స్, భరతనాట్యం డ్యాన్స్ స్కూల్ నుంచి వచ్చి మంచి భరతనాట్యం పర్ఫార్మెన్సులు చేశారు. అది కాకుండా మన నలుగురు మంచి ఉగాది అవార్డీస్ని సెలెక్ట్ చేసాము. అందులో కేకే బాలు గారు, వన్ ఆఫ్ our leading, 40-50 ఏళ్ళగా ఈ ప్రొఫెషన్లో ఉన్న ఆయన్ని అవార్డీ గ్రహీత. అది కాకుండా మన మురళీ గారు, సిఏ సిఎంఏ మురళీ గారు, All India Tax Payers Association president, ఆయన వచ్చారు. ఆయన one of the main attraction. ఆయన మంచి సజెషన్స్ ఇచ్చారు మన వైశ్య ప్రొఫెషనల్స్ అందరికీను. అది కాకుండా తర్వాత మన కుమార్ వేలు గారు, మన వైశ్య అసోసియేషన్లో అన్ని అసోసియేషన్లో ఉన్నారు, వాసవి క్లబ్లో అట్లను. ఆయన one of the best entrepreneur and is also one of the social సర్వీస్లో చాలా సర్వీసులు చేస్తున్నారు. అందుకని ఆయనకి అవార్డు ఇవ్వడం జరిగింది. అది కాకుండా మన వైశ్యలో సిఎంఏ పవిత్ర అని చెప్పి ఆవిడ చాలా 20 years experience, independent director, cost and management accountancy course చేశారు. ఈ నలుగురికి మనం ఉగాది అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అది కాకుండా ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసిన వాళ్ళు కొందరు వైశ్యాలో కొందరు చాలా కొత్తగా కొత్త కొత్త డెవలప్మెంట్స్ కొంచెం వీళ్ళందరికీను మనం ఎప్రిషియేషన్ మెమెంటోస్ ఇవ్వడం జరిగింది. సో ఇవాళ మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలామంది 150 మంది వచ్చారు. ఈ అసోసియేషన్లో యూత్ వింగ్ కూడా మనం స్టార్ట్ చేసాము. దానికి ఆశీష్ తాడేపల్లి హెడ్గా ఉంటాడు. దానికి యూత్ వింగ్ని స్టార్ట్ చేసి ఆల్ అవోపా మెంబర్స్ వాళ్ళ చిల్డ్రన్ అందరినీ కూడా ఇందులో చేర్చి ఫ్యూచర్ లీడర్స్గా తీర్చిదిద్దాలి. మనం ఎంటర్ప్రెన్యూర్షిప్ మీద, ప్రొఫెషనల్ కోర్సెస్ మీద మనం శ్రద్ధ చూపించి ఫ్యూచర్లో మన అసోసియేషన్ బిగ్గర్ హైట్స్కి తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. So I wish all the Vaishya community and all the people, I wish you a very happy Ugadi. Thank you so much.
ఈరోజు Aryavysya Officials and Professional Association, Annanagar Aryavysya సంఘం కలిపి ఉగాది సంబరాలు చాలా విశేషంగా జరిపించుకున్నారు. దాంట్లో ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా ఆవోపాలో నేను కూడా ఎన్నికైనాను. ఈ సంస్థలో ఇప్పుడు రాజశేఖర్ గారు ప్రెసిడెంట్ తీసుకున్నాక ఆయనకి చాలా చాలా గొప్ప ఐడియాస్ ఉంటున్నది. అది అన్నీ ఇంప్లిమెంట్ చేసి ఈ సంస్థని ఇంకా పైకొని వృద్ధి చేయడానికి సర్వ విధాలుగా ప్రయత్నం చేస్తారని నమ్ముతాము. యూత్ వింగ్ కూడా ప్రారంభించినారు. ఆ యూత్ వింగ్లో చాలామంది ఈరోజు చేరినారు. సో ఈ ప్రొఫెషనల్ అసోసియేషను ఇంకా పైకి పైకి ఎదిగి ఒక ఎక్స్క్లూసివ్ బాడీగా తయారవ్వాలనేసి మేమందరూ ఆశిస్తున్నాము. ఈ ఉగాది రోజున ఈ ఉగాది పండుగకు వచ్చిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై వాసవి.
జై వాసవి. తెలుగు ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇవాళ అవోపా చెన్నై డివిజన్ మన ప్రెసిడెంట్ రాజశేఖర్ గారు ఇవాళ అందరినీ ఒక మీటింగ్ పిలిచి కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ అవార్డు ఇచ్చారు. వాళ్ళ టాలెంట్ గుర్తింపు చేసి అందరినీ ఆనర్ చేశారు. ఇది చాలా మంచి ప్రోగ్రాం. జై వాసవి.
I am T.G. Srinivasan, ex-president of all AVOPA, and I handed over to the Mr. Rajashekar. He is the right person to handle the entire association because of his experience in various fields, and he can do a lot of community and then Vaishya development work also. And then this is the occasion for me to say that entire group of Vaishya associations are coming under this banner so that the unity will be formed and then the all Vaishya groups will be linked so that the entire community will be developed. Thank you. అందరికీ ఈ సందర్భాన ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ యుగాది శుభాకాంక్షలు. నా పేరు సుబ్రహ్మణ్యం, అపోలో. అంటే ఈరోజు అవోపా ఇది ఆనర్ సరే ఇది ఇంత పెట్టినారు, యుగాది సెలబ్రేషన్స్ పెట్టినారు. దాంట్లో నన్ను వైస్ ప్రెసిడెంట్గా సెలెక్ట్ చేసి ఉంటారు. I'm very glad to inform Mr. Rajasekhar గారు that president and their office bearers. Thank you so much. అందరికీ నా శుభాకాంక్షలు చెప్పుకుంటాను, యుగాది శుభాకాంక్షలు చెప్పుకుంటాను. నమస్కారం అండి.